Hi friends, welcome to BKV29. చాలామంది మీ కరెంటు బిల్లు చాలా ఎక్కువ వచ్చేస్తుంది, ఎక్కువ వచ్చేస్తుంది, దీన్ని తగ్గించుకోవడానికి వేరే మార్గాలు ఏం లేవా అని ఆలోచిస్తుంటారు అనమాట. దీనికోసమైతే మీ ఇప్పుడున్న సిచ్యువేషన్లోనైతే కరెంటు బిల్ అనేది రానున్న కాలంలో ఇంకా మస్తు పెరుగుతాయి తప్ప తగ్గవన్నమాట. దీనికంటూ పరిష్కారం చాలామందికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? దీనికోసమే పిఎం సూర్యగ్రహ అనే ఒక ప్రోగ్రాం ద్వారాగా మనకి సోలార్ అనేది పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. అయితే దీనికోసం ఏంటంటే ఎవరు పెట్టుకుంటే బాగా బెనిఫిట్ అంటే ఈ సోలార్ అనేది ఎవరికైతే కరెంటు బిల్లు 1000 రూపాయలు దాటి వస్తుందో వాళ్ళకైతే ఈ సోలార్ పెట్టుకోవడం వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అయితే ఈ సోలారు ఎలా పెట్టుకోవాలి ఏంటనేసి అంటే మన లోకల్లో ఉన్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి కానీ, లేదంటే సచివాలయం ద్వారాగా కానీ, లేదు ఇవన్నీ ఎందుకు మా ఎక్కడ తిరగలేము, డైరెక్ట్ మాకు ఏ సోలార్ కంపెనీ పలానా సోలార్ కంపెనీ వాడి దగ్గరికి వెళ్ళి మాకు ఇంటికి సోలార్ పెట్టుకుందాం అని కూడా వాళ్ళు కన్సల్ట్ అయినా కూడా వాళ్ళు కూడా అప్లై చేస్తారన్నమాట సోలారు ఏ విధంగా చేయాలనేది. అయితే ఎంత బాగానే ఉంది. అయితే ఇప్పుడు సోలార్ పెట్టుకోవడానికి డబ్బులు ఎంత అవుతాయి అనేసి ఆలోచిస్తున్నారా? ఏం లేదు, 1 కిలోవాట్కి 1 కిలోవాట్కి 60,000 రూపాయలు అనమాట. అలాగే మనం 3 కిలోవాట్ వరకు కూడా మనకి పిఎం సూర్యగ్రహం నుంచి మనకి 78,000 రూపాయలు మనకి సబ్సిడీగా వస్తుంది అనమాట. అంటే 50% 3 కిలోవాట్ వరకు కూడా మనకి సబ్సిడీ వస్తుంది. ఓకేనా? అలాగే మనకి అవసరం తగ్గని బట్టి 1 కిలోవాట్ అయితే 1 కిలోవాట్, 5 కిలోవాట్ అయితే 5 కిలోవాట్, 3 కిలోవాట్ అయితే 3 కిలోవాట్, ఈ విధంగా మనకు అవసరాన్ని దాన్ని బట్టి అనమాట. ఓకేనా? ఒక ఏసీలు గట్టా ఎక్కువ వాడదాం అనుకున్న వాళ్ళకి 5 కిలోవాట్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే పిఎం సూర్యగ్రహ నుంచి సబ్సిడీ మాత్రం 3 కిలోవాట్ వరకు వస్తుంది. మనం ఎన్నైనా వేసుకోవచ్చు, ఎన్ని కిలోవాట్ అయినా సబ్సిడీ మాత్రం 3 కిలోవాట్కి. అయితే సబ్సిడీ రావాలంటే ఏం చేయాలని అంటే ఖచ్చితంగా మన సబ్సిడీ రావాలంటే మన కరెంటు బిల్ అనేది ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ పేరును ఉండాలి. అప్పుడు మాత్రమే కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని పేర్లు అవి మిస్టేక్ ఉండడం వల్ల కూడా మనకి సబ్సిడీ అనేది డిలే అవ్వడం కానీ క్యాన్సిల్ అయిపోవడం కూడా జరుగుతుంది అనమాట. కనుక ఇది ఖచ్చితంగా సోలార్కి వెళ్ళే ముందర ఇది మనం కన్సల్ట్ చేయండి. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే బిల్డర్ పేరు మీద ఇలా పేర్లు ఉండిపోతుంటాయి, వాళ్ళు ట్రాన్స్ఫర్ పెట్టుకోరు. ఇప్పుడు సడన్గా మన సోలార్ కావాలని సప్లై చేసుకున్న తర్వాత పేరు అనేది చేంజ్ అవ్వదు కదా. ముందే నేమ్ చేంజింగ్ అంటే మార్చుకొని అన్నీ పర్ఫెక్ట్గా ఉంచుకున్న తర్వాత మాత్రమే సోలార్ అనేది దాని మీదకి వెళ్ళండి. సోలార్ అనేది ఎందుకంటే ఇంచుమించుగా ఒకసారి మనం సోలార్ అనేది బిగించుకుంటే ఇంచుమించుగా 25 ఇయర్స్ పాటు మనం ఒక ఉచిత విద్యుత్తు మనం పొందినట్టే. అయితే సోలార్లోని కూడా మనకి ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు ఉంటాయన్నమాట. ప్రజెంట్ అయితే మనం చెప్పేది ఆన్లైన్ గురించి అన్నమాట. ఆఫ్లైన్ అంటే ఎట్లేదు, మన సోలార్ సొంతంగా మనం కొనుక్కొని మన ఇంట్లో ఒక బ్యాటరీకి బిగించుకొని మన ఇంట్లో మామూలుగా వాడుకునేది అనమాట. అదే ఆన్లైన్ అంటే ఎట్లేదు, మన కరెంట్ మీటర్కి అనుసంధానం అనేది ఈ సోలార్ అనేది కనెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏంటి, మనం వాడిన మనకు ఉత్పత్తి అయిన సోలార్ ప్యానల్ ద్వారా ఉత్పత్తి అయ్యే కరెంట్ అనేది మనకి మీటర్ గుండా గ్రిడ్కి అనేది వెళ్ళిపోద్ది అనమాట. అంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళ గ్రిడ్కి వెళ్ళిపోద్ది అనమాట. వాళ్ళ కరెంట్ మనం ఇంటికి వాడుకుంటాం. ఓకేనా? ఈ విషయం మాత్రం చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. సోలార్ పెట్టుకుంటే మన ఇంట్లో కరెంట్ ఉండదు కదా, వర్షాకాలం టైంలోనే విద్యుత్ ఉత్పత్తి అవ్వదు, మనకి ఇబ్బంది అవుద్ది అనుకుంటారు. లేదు, ఆన్ గ్రిడ్ ఏంటంటే మనం కరెంట్ అనేది వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ కరెంట్ మనం వాడుకుంటాం అనమాట 24 అవర్స్. ఏదైతే మన కరెంట్ బిల్ ఏ విధంగా వస్తుందంటే, మనం ఇచ్చిన కరెంటు వాళ్ళ దగ్గర తీసుకున్న కరెంటు తీగ ఉన్న యూనిట్స్కి కరెంటు బిల్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఇన్కేస్ మనం ఇచ్చిన కరెంట్ ఎక్కువ ఉండి మన వాడిన కరెంట్ తక్కువ ఉందనుకోండి, అది ఎన్నైతే యూనిట్స్ ఉన్నాయో యూనిట్స్కి 2 రూపీస్ 2 రూపాయల 9 పైసలు ఎంతో మన అకౌంట్లో అనేది జమ చేయడం జరుగుతుంది అనమాట. కనుక ఎవరైనా ఇన్కేస్ కొంచెం అమౌంట్ పెట్టగలను, ఈ కరెంట్ బిల్ ఏదో ఈ బాధల నుంచి కొంచెం విముక్తి పొందాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా సోలార్ అనేది చాలా చాలా యూజ్ఫుల్ అనమాట. ఖచ్చితంగా చాలామంది ఆల్రెడీ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ లోకల్లో ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళని కన్సల్ట్ చేయండి. ఎందుకంటే 78,000 అనేది సబ్సిడీ రావడంతో పాటు మనకి ఫ్రీగా కరెంట్ రావడం అనేది చాలా చాలా అద్భుతమే కదా. ఎందుకంటే మన కరెంటు బిల్లు ఇంచుమించుగా 1000-2000 రూపాయలు వస్తుందంటే, ఇన్కేస్ బ్యాంక్ లోన్ తీసుకున్నా కూడా 1,00,000 2 రూపాయలు 1,00,000 2 లక్షలు తీసుకుని సోలార్ వేయించుకున్నా కూడా మనకి అదే కరెంట్ బిల్ కడతాను అనుకుని ఈఎంఐ ఎందుకంటే కడితే ఒక 5 ఇయర్స్లో క్లియర్ అయిపోద్ది. మిగతా 20 ఇయర్స్ కూడా మనకి సోలార్ విద్యుత్ అనేది ఉచితంగా పొందొచ్చు. కనుక ప్లీజ్ ఎవరైనా సోలార్ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఆన్సర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా డిస్క్రిప్షన్లోనే నా నెంబర్ పెడతాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కన్సల్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరిన్ని కొన్ని పెట్టాలంటే మీరు లైక్ చేసి షేర్ చేయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మీరు సబ్స్క్రైబ్ అవ్వకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ అవ్వడం ద్వారాగా మన ఛానల్ అనేది డెవలప్మెంట్ అవ్వడంతో పాటు మరికొన్ని యూజ్ఫుల్ వీడియోస్ చేయడానికి ఉంటుందన్నమాట. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ my number. ఓకేనా friends, my number is 8328249021. Okay friends.